నారదుని సలహా. ఒకానొక సన్నివేశంలో నారద మహర్షి ఈ విధంగా అన్నాడు: Never utter these words, I do not know, therefore it is not true. You must study to know, know to understand and understand to judge. నాకు అనుభవం కాలేదు కనుక అది వాస్తవం అని ఎప్పుడూ అనవద్దు. ఏదేని విషయాన్ని శాస్త్రపరంగా కూలంకషంగా అధ్యయనం చేస్తేనే మరి వాస్తవం తెలుస్తుంది. వాస్తవాలు తెలిస్తేనే మరి పరిస్థితులు అవగాహనకు వస్తాయి. పరిస్థితులు అవగాహనకు వస్తేనే మరి సరియైన నిర్ణయాలు చేయగలం. అందుకే జీసస్ కూడా అన్నాడు, జడ్జ్ ఎ not అని. అంటే ఎప్పుడూ త్వరపడి ఏ నిర్ణయానికి రావద్దు అని. ఏ విషయంలోనైనా నిజమైన అవగాహన అన్నది దివ్యచక్షువుతోనే సాధ్యం. యోగులే దేని గురించైనా సరియైన విధంగా తీర్పునివ్వగల సమర్థులు. యోగులు కానివారు సమయోచిత తీర్పు ఎప్పటికీ చెప్పలేరు. బ్రహ్మర్షి పత్రీజీ.